తిరుపతి జిల్లా గూడూరు ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో 13/12/2025 తేదీన ప్రతి నెల రెండవ శనివారం క్రమం తప్పకుండా ఇస్తున్న విధంగా ఈ రెండవ శనివారం కూడా మధ్యాహ్నం 12 గంటలకు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు శ్రీ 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 వెంకయ్య స్వామి పీఠం గాలిపాలెం మోడనూరు సురేష్ రెడ్డి మరియు వారి సతీమణి శ్రీమతి శాంతి గారి సహాయ సహకారాలతో మంచి రుచికరమైన భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా అధ్యక్షుడు కడివేటి చంద్రశేఖర్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ క్రమం తప్పకుండా ప్రతి నెల రెండవ శనివారం ఆశ్రమంలో వృద్ధులకు భోజనం వసతిని ఏర్పాటు చేస్తున్నందున మోడనూరు సురేష్ రెడ్డి గారి సమయానికి అందుబాటులో ఉన్నా లేకున్నా వారి సహకారంతో ప్రగతి సేవా సంస్థ ద్వారా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, ఆ భగవంతుని ఆశీస్సులు ఆ కుటుంబ సభ్యులపై ఉండాలని, వారు ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో నిర్వహించి అందరికీ స్ఫూర్తిదాయకంగా నిలవాలని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో treasurer Katuri Srinivasulu Kumar Naidu, KRM Naveen, Jaikumar, ITI Prabhakar, Pillela Srinivasulu, Shyam dish, Nagaraju, Venkatrao, Nagendra, నిర్వాహకురాలు కళ్యాణి తదితరులు.
ఇటు వచ్చేయండి, ఇటు వచ్చి నన్ను వడ్డించు మీరే. వేసి పైన వేసి రైస్ పైన చాలు చాలు.
సాయిరాం వృద్ధాశ్రమం నందు ఈ రెండవ శనివారం మెడనూరు సురేష్ రెడ్డి గారి దంపతులు సహాయ సహకారాలతో వాళ్ళకి మంచి భోజనాలను ఏర్పాటు చేయడం జరుగుతుంది మా ప్రగతి ద్వారా. ఆయన కంటిన్యూ ప్రోగ్రాం ఇది. వారు వారి కుటుంబాలకి మంచి ఆయురారోగ్యాలు ఐశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇంకా ఎంతో ఎత్తుకు ఎదిగి ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా ఈ కళ్యాణి మేడం కూడా బాగా చక్కగా చూసుకుంటున్నారు వీళ్ళు పెద్దవాళ్ళని. ఆ వారికి కూడా ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చిన మా అధ్యక్షుల వారికి ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. సేవే లక్ష్యం, సేవే పరమార్థం నినాదంతో మొదలైన ప్రగతి సేవా సంస్థ ద్వారా ప్రతి నెల రెండవ శనివారం మెడనూరు సురేష్ రెడ్డి గారి దంపతులు సాయిరాం చారిటీస్ వృద్ధాశ్రమం నందు ఈ కార్యక్రమాన్ని, ఈ భోజన కార్యక్రమాన్ని చేయటం చాలా సంతోషకరమైన విషయం. దానికి మా కుటుంబ సభ్యులైన, ప్రగతి కుటుంబ సభ్యులైన అందరూ హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని చాలా విజయవంతం చేస్తూ ఉంటారు. ప్రతి శనివారం ఈ కార్యక్రమానికి రావాలనేది మా అందరికీ చాలా ఇష్టమైన రోజు. సో అలాగే ఇక్కడున్న వృద్ధులందరికీ మంచి రుచికరమైన భోజనాలు పెట్టి వాళ్ళ ఆశీస్సుల ద్వారా వాళ్ళు ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని, ఈ పెద్దల యొక్క ఆశీర్వాదాలు వాళ్ళకి ఎప్పుడు ఉండాలని, అలాగే ఈ పెద్దల్ని జాగ్రత్తగా చూసుకుంటూ సహాయ సహకారాలు అందిస్తున్న దాతలకి అనుకూలంగా ఉంటూ అందరి సహాయ సహకారాలతో ఈ ఆశ్రమాన్ని చాలా అభివృద్ధికి తీసుకొచ్చిన కళ్యాణి మేడం గారు కూడా మా ప్రగతి సేవా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే పెద్దలందరికీ మా ప్రగతి సేవా సంస్థ వారి తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మా ప్రగతి సేవా సంస్థ తరపున మా అధ్యక్షులు గౌరవనీయులు కడివేటి చంద్రశేఖర్ గారు వారి యొక్క కుటుంబ సహకారాలతో ఈ దినము ప్రత్యేకంగా నెలలో రెండవ శనివారము మన్నూరు సురేష్ రెడ్డి వారి శాంతి గారి దంపతుల సహకారంతో నిత్య అన్నదాన ప్రాజెక్టును వారు చేపట్టి ఈ దినం ప్రత్యేకంగా మరి వారికి అన్నదానము ఇవ్వడం అనేది వారి ద్వారా జరిగింది. ప్రత్యేకంగా వారికి వారి కుటుంబానికి మా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. నిజంగా అది అన్నదాత సుఖీభవ అన్నట్టుగా మరి వారు ప్రతి మధ్యతరగతి కుటుంబం అయినప్పటికీ కూడా మరి వృద్ధుల్ని మరి అనాథల్ని వాళ్ళు ప్రేమించి వారికి చక్కని ఆహారం ఇవ్వాలనే ఒక మంచి ఉద్దేశంతో వారు ఈ నిత్యాన్నదాన ప్రాజెక్టును వారు ప్రారంభించినందుకు ప్రత్యేకంగా వారికి మా కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం.
నేను చెప్తే తెలియదు. నేను అయితే ఇస్తాను.
అంతేకాదు మా అధ్యక్షులు చంద్రశేఖర్ గారు ప్రత్యేకంగా ఇప్పుడు ఒక నూతన భవన నిర్మాణం జరుగుతున్నది.
నేను చెప్పకూడదు. నేను చెప్తే వీళ్ళు చెప్పకూడదు.
ఆ దాతలకు కూడా ప్రత్యేకంగా వారికి కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను చెప్పాలి వాళ్ళకి.
అంతేకాదు ఈ ఆశ్రమంలో మరి ఏదైనా లోపాలుంటే వాటిని గుర్తించి మరి దాతల దృష్టికి తీసుకెళ్ళి వారితో మాట్లాడి వాటిని మళ్ళా తిరిగి పునరుద్ధరించే కార్యక్రమాలు మా అధ్యక్షులు చేపట్టడం అనేది ప్రత్యేకంగా మా అధ్యక్షులకి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
చెప్ప అన్న కూడా చెప్పాలి. ఆర్థిక ఇబ్బందులు కూడా నేను అనేది అసలు చెప్పను. నాకు ఒక్కరికి సరిపోతుంది. ఆనందం.
అంతేకాదు ఈ వృద్ధాశ్రమను చక్కగా నిర్వహిస్తున్న మా సహోదరి కళ్యాణమ్మకు కూడా వారికి అక్కడ సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా మా సంస్థ తరఫున ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ మాటలు నేను ముగిస్తూ ఉన్నాను.
ప్రతి ఒక్కరు నేను ఇతను కూడా చెప్తున్నాను, నువ్వు కూడా చెప్తున్నావు. నువ్వైతే మరి ఆర్థిక ఇబ్బందులు ఉంది కాబట్టి బాగా చేస్తున్నావు.
ఈరోజు సాయిరాం వృద్ధాశ్రమం నందు మన ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో మన మేడం సురేష్ గారి సంపూర్ణ సహకారంతో గాలిపాలెం వెంకయ్య స్వామి గారి ఆశీస్సులతో ప్రతి శనివారం, ప్రతి రెండవ శనివారం ప్రతి నెలలో మంచి అన్నదానం చేసే కార్యక్రమం వృద్ధాశ్రమంలో చేపట్టడం జరుగుతుంది.
మేడం సురేష్ సంపూర్ణ సహకారం ఆశీస్సులు.
ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, అతనేమి పెద్ద కోటీశ్వరుడు కాకపోయినా కూడా, మధ్యతరగతి అయినా కూడా, అతని ఆర్థిక ఇబ్బందులైనా కూడా ఖచ్చితంగా ఇన్ని ఐటమ్స్ కూడా పెట్టడం కూడా మామూలు విషయం కాదు. అలాగే ఆయన కూడా అంటే ఆయనకేదో పేరు రావాలని పెట్టే పరిస్థితి కూడా లేదు. కానీ మనం కూడా ఎందుకంటే ఆయన పేరు చెప్పి చెప్తున్నామంటే దీన్ని చూసి ఇంకొక నలుగురు కూడా మంచి దాతలు వచ్చి మన వృద్ధులకి మంచి అన్నదానం చేస్తారు, ఇంకేమన్నా సహాయం కూడా చేస్తారనే ఆలోచనతోనే ఇంత మంచి కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది.
స్వతహాగా దేవుడి భక్తుడు.
దీనికి కూడా సహకరించే మా చంద్రన్న గురించి చెప్పుకోవాలి. ఎందుకంటే ఎంత ఓపికగా అంటే అన్నని పిలుచుకోవడం కానీ, కార్యక్రమం టైం టేబుల్ మెయింటైన్ చేయడం కానీ అంతా చేసుకుంటూ ఇది పూర్తిగా ఆయన పబ్లిసిటీ ఇచ్చో దాన్ని బట్టే చాలామంది కూడా ఈరోజు ఎన్నో కార్యక్రమం వృద్ధాశ్రమంలో చెప్పాలంటే బాత్రూంలో కావచ్చు, ఫ్యాన్లు కావచ్చు, అన్నీ మన రేకులు కావచ్చు, ఇంకా కూడా ఎన్నో కార్యక్రమాలు పుట్టినరోజు కానీ ఎంతోమంది దీన్ని స్ఫూర్తిగా తీసుకుని పుట్టినరోజు కూడా చాలామంది చిన్న బిడ్డలను తీసుకొచ్చి పుట్టినరోజు కూడా చేసుకునే పరిస్థితి కూడా ఇది అలవాటు చేసిన ఘనత కూడా మన చంద్రన్న గారికి చెప్తే తెలుసుని కూడా నేను తెలుసుకుంటూ, అలాగే మన సురేష్ రెడ్డి గారు కూడా వాళ్ళ కుటుంబం అందరూ కూడా బాగుండాలని కూడా కోరుకుంటూ నమస్కారం తెలియజేసుకుంటున్నాను.
సేవా సంస్థ ఆధ్వర్యంలో సాయిరాం చారిటీ వృద్ధాశ్రమం నందు ప్రతి నెలలో రెండవ శనివారం క్రమం తప్పకుండా మంచి రుచికరమైన భోజనాల్ని అందిస్తున్న గాలిపాలెం వెంకయ్య స్వామి భక్తుడు మా మెడనూరు సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా వాళ్ళ శ్రీమతి శాంతి గార్ల సంపూర్ణ సహకారంతో ఈ ఒక మంచి కార్యక్రమం చేస్తున్న వాళ్ళిద్దరికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే వయసుతో నిమిత్తం లేకుండా, డబ్బుతో నిమిత్తం లేకుండా మిడిల్ ఫ్యామిలీలో నుంచి వచ్చి ఈ ఒక మంచి కార్యక్రమాన్ని దైవభక్తితో ఉండే మా సురేష్ రెడ్డి ఈ ఒక ఆశ్రమాన్ని ఎన్నుకొని ప్రగతి సేవా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి నెల లైఫ్ టైం ప్రాజెక్టు 3 ప్రాజెక్టుల్లో ఇది ఒక ప్రాజెక్టు మా సురేష్ది మంచి భోజనాలు ప్రాజెక్టు. చాలా సంతోషమైన విషయం. వాళ్ళిద్దరూ ఆరోగ్యరీత్యా సంతోషంగా ఉండాలని, ఇంకా అష్టైశ్వర్యాలు రావాలని, వ్యాపార రీత్యా మంచి పొజిషన్కి మా కుటుంబ సభ్యుడైన మెడనూరు సురేష్ రెడ్డి మంచి స్థాయికి పోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా ప్రగతి కుటుంబం అంతా కూడా, అదేవిధంగా మీ పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళ కుటుంబానికి ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ, అదేవిధంగా ఇక్కడ ఈ ఒక మంచి కార్యక్రమాన్ని ప్రతి నెల రెండవ శనివారం వస్తుందని అంటే ఇక్కడ మా సురేష్ రెడ్డి దంపతులు గుర్తొస్తారు అందరికి కూడా, మా ప్రగతి కుటుంబంకి అయితేమి, అదేవిధంగా ఆశ్రమంలో నిర్వాహకురాలు కళ్యాణి వాళ్ళ టీంకంతా కూడా. ఎందుచేతనంటే అది లైఫ్ టైం ప్రాజెక్ట్ పెట్టుకున్నారు కాబట్టి దాంట్లో భాగంగా ఇంకా కూడా కొంతమంది దాతలు కూడా వచ్చి ఈ ఒక ఇంకొక ఈరోజు వస్తానే చాలా సంతోషం వేసింది నాకు. ఆశ్రమంలోకి ఆల్మోస్ట్ వాళ్ళు చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ ఒక రేకులు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. పాపం పడి ఏదైనా పడిపోయినా కూడా కొంత ఇబ్బంది కలిగే పరిస్థితి ఉంటుంది. పెద్దవాళ్ళు కాబట్టి ఏదైనా ఈ టైంలో కానీ ఏదైనా చిన్న దెబ్బ తగిలితే అది మనందరికీ తెలిసిన విషయమే, కోలుకునే పరిస్థితి లేదు. ఒక దాత ముందుకు వచ్చి అతను స్వచ్ఛందంగా అతను చేపిస్తున్నందుకు ఆ దాతకు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అందుకని మనం చెప్పేది ఏంటంటే మనకు ఒక అదృష్టంగా ఈ ఆశ్రమం ఒకటి గూడూరు పట్టణంలో ఒకటి ఉంది, సాయిరామ్ చార్జెస్. ఎవరికైనా సరే మీకు తోచినంత బయట రకరకాల ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు కాబట్టి బయట ఇప్పుడు కూడా మేము శివకుమార్ని కూడా ఇంకా కలవలేదు. ఆయన కలిసి కూడా ఈ రేకుల విషయం కూడా చెప్పాలి. కొన్ని దెబ్బతిని అది ఆల్రెడీ వరుస్తూ ఉన్నాయి. ఈ కొన్ని 2-3 రేకులు కానీ మార్చేస్తే దీన్ని కవర్ అయిపోద్ది. శివకుమార్ రెడ్డి, పొనకా శివకుమార్ రెడ్డి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తాం. ఆయన కాడికి తీసుకెళ్తే అయితే ఖచ్చితంగా చేస్తారు. మాకు ఆయన కుదరటం లేదు. ఖచ్చితంగా సార్ని కలిసి ఈ ఒక మంచి కార్యక్రమాన్ని కూడా చేపిస్తామని మాటిస్తూ, మీరందరూ ఈ చలికాలం కొద్దిగా జాగ్రత్తలు తీసుకొని, ఎందుకంటే ఇటు భలే చలిగా ఉంటుంది ఉదయం నుంచే, అందుకని అందరూ కూడా మఫ్లర్లు వేసుకోండి. అందరూ జాగ్రత్తగా 8-9 దాకా వీళ్ళకి తిని బాకమా ఆ మఫ్లర్లు తినకుండా ఉండండి. ఏం పర్వాలేదు, నిదానంగా ఒక గంట నిదానంగా ఒక అరగంట లేటుగా టిఫిన్ చేయండి. ప్రశాంతంగా ఎండల కాసేపు ఉండేసి ఉండాలని కోరుకుంటూ, అందరు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటూ, ఇంతటి శుభ్రంగా ఇన్ని కార్యక్రమాలు ఎన్ని అవతొడుకులు వచ్చినా కూడా తట్టుకొని ఈ ఆశ్రమాన్ని కాపాడుతున్న మా కళ్యాణ దంపతులకు ప్రత్యేక అభినందనలు చెప్తూ, ఇంతటి చక్కటి అవకాశాన్ని మా కుటుంబ సభ్యుడైన మెడనూరు సురేష్ రెడ్డి దంపతులకి మరోమారు ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు.